NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న మీ నవచైతన్య మీ ముందుకు ఇప్పుడు క్విక్గా రివిజన్ చేసుకునేందుకు వీలుగా సులభంగా చదువుకునేందుకు గాను వీడియో పాఠ్యాంశాలను అయితే తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈ వీడియోలో మనం పదవ తరగతి బయాలజీలో మన పర్యావరణం మన బాధ్యత అనే పాఠ్యాంశాన్ని అయితే మనం రివ్యూ చేద్దాం. మన చుట్టూ ఉన్న పరిసరాలు జీవుల మనుగడ మీద ప్రభావం చూపిస్తాయి. జీవజాలం మీద ప్రభావం చూపే జీవ భౌతిక కారకాలతో పాటు రసాయన కారకాలన్నింటితో గల పరస్పర సంబంధాన్నే మనం పర్యావరణం అంటాము. చూసారు కదా, జీవ భౌతిక కారకాలతో పాటు రసాయన కారకాలన్నింటితో గల పరస్పర సంబంధాన్నే మనం పర్యావరణం అంటాం. జీవులు తమ చుట్టూ ఉన్న సజీవ నిర్జీవ అంశాలతో సమతుల్యత సాధించడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాయి. అంటే జీవులు అనేవి తమ చుట్టూ ఉండే పరిసరాలతో సమతుల్యం అంటే సర్దుకుపోవడం కోసం నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాయి. జీవావరణం బయోస్ఫియర్లో ఉండే అంశాలన్నీ చక్రీయ పద్ధతిలో జీవజాలంతో ప్రతిచర్యలు జరుపుతూనే ఉంటాయి. జీవజాలం మనుగడ సాగించడానికి నెమ్మదిగా పరిణామం చెందడానికి గల చెందడానికి ఇవి తోడ్పడతాయి. గాలి, నేల, నీరు, కాంతి మొదలైన భౌతిక కారకాలను నిర్జీవ కారకాలు అని, జీవజాలానంతటినీ కలిపి సజీవ కారకాలే అని అంటారు. అంటే మన పర్యావరణంలో రెండు రకాలైనటువంటి వర్గీకరణతో మన వస్తువులను అయితే విడగొట్టడం జరిగింది. ఒకటి జీవం ఉండే వాటిని జీవకారకాలు అంటాం, జీవం లేనటి వాటిని నిర్జీవ కారకాలు అని పిలుస్తాం. అబయోటిక్ అండ్ బయోటిక్ అంటాం. ఒక జీవి తన అవసరాలకు కావలసిన సౌకర్యాలను తానే సమకూర్చుకోగలదు. జీవులు తమ మనుగడ కోసం చేసే కార్యక్రమాలు పరిసరాలలోని ఇతర అంశాల మీద ప్రభావం చూపవచ్చు. ఒక్కొక్కసారి దానివల్ల ఏర్పడే నష్టం పరిసరాల సమతుల్యతను దెబ్బతీయవచ్చు. ఏదైనా ఆహారపు గొలుసును పరిశీలించినట్లయితే ఒక ఆహారపు గొలుసుకు మరొక ఆహారపు గొలుసుతో సంబంధం ఉన్నట్లు కనిపిస్తుంది. అంటే మనం ఏదైనా సరే ఒక జీవి అనేది తన అవసరాల కోసం ఏం చేస్తుందంటే ఇతర జీవులపైన ఆధారపడడం, కొన్నిసార్లు ఇతర జీవుల యొక్క మనుగడను కూడా దెబ్బతీసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇలా మనం ఈ ఆహారపు గొలుసును మనం పరిశీలించినట్లయితే ఒక్కొక్క జీవి యొక్క ఆహారపు గొలుసు ఒక్కో విధంగా ఉండేటప్పుడు కూడాను అంతిమంగా వాటి మధ్య సంబంధం అయితే ఎక్కడో దగ్గర మనకి కనిపిస్తుంది. ఇలా ఆహారపు గొలుసులన్నీ కలిసి ఒక వలలా ఏర్పడుతుంది. దీన్ని ఆహార జాలకం లేదా ఆహార జాలం అంటాం అన్నమాట. ఒక ఆహారపు గొలుసును పరిశీలిస్తే ఏది దేనిని ఆహారంగా స్వీకరించే అలవాటును పెంపొందించుకుంటుందో అర్థం చేసుకోవచ్చు. అంటే ఆహారపు గొలుసును మనం పరిశీలిస్తే ఏది ప్రాథమిక వినియోగదారుడు అలాగే ఉత్పత్తిదారుడు ఎవడు అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఆహార జాలంలో ఉండే బాణపు గుర్తులు ఆహారాన్ని స్వీక స్వీకర్తకు గల సంబంధాన్ని సూచిస్తాయి. అంటే ఆహారాన్ని ఉత్పత్తి మరియు స్వీకర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే సంబంధం సూచిస్తుంది. మీ పరిసరాల్లో వివిధ ఆహారపు గొలుసులను గుర్తించే సమయంలో వాటి పొడవు తక్కువగా ఉండడం, నాలుగు స్థాయిల కన్నా మించి ఉండకపోవడం మీరు గమనిస్తారు. అంతేకాకుండా ఆహారపు గొలుసులో ఉత్పత్తిదారుల నుండి వినియోగదారుల వరకు ప్రథమ, ద్వితీయ, తృతీయ అంటే ప్రథమ వినియోగదారులు, ద్వితీయ వినియోగదారులు, తృతీయ వినియోగదారుల వరకు అంటే వెళ్ళే కొద్దీ ప్రతి స్థాయిలో జీవుల సంఖ్య తగ్గుతుండడం గమనిస్తారు. అంటే పై స్థాయికి వెళ్ళేసరికి మనకు ఆ జీవుల సంఖ్య అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అంటే సజీవ అంశాలు వాటి మధ్య ఏ విధమైన ఆహార సంబంధాన్ని కలిగి ఉంటాయి, ఆహార సంబంధాలను దృష్టిలో ఉంచుకొని ఆవరణ వ్యవస్థలో ఆహార ఉత్పత్తిదారుల నుండి దశల వారీగా వినియోగదారులు చేరుతుంది. అంటే ఆహారం అనేది ఉత్పత్తిదారు నుండి వినియోగదారుడి వరకు దశల వారీగా వినియోగించబడుతూ చివరికి వినియోగదారును చేరుతుందన్నమాట. ఉత్పత్తిదారులు అంటే సాధారణంగా మొక్కలు అని చెప్తాము. అయితే అక్కడ ఉన్న వినియోగదారుడు బట్టి ఉత్పత్తిదారుడు మనం నిర్దేశిస్తాము. ప్రాథమిక వినియోగదారులు చూడండి, గడ్డి, మిడత, మిడతను తినేది ద్వితీయ వినియోగదారుడు, కప్ప, కప్పను తినేది పాము తృతీయ వినియోగదారుడు, ఇక పామును తినేది గ్రద్ద. ఇది మీకు ఉన్నత స్థాయి వినియోగదారులుగా చెప్పడం జరుగుతుంది. అంటే ప్రాథమిక, ద్వితీయ, తృతీయ, ఉన్నత స్థాయి వరకు చెప్పచ్చు. అయితే ఇది చివరి స్థాయి వరకు కొనసాగాల్సిన అవసరం ఏం లేదు. కొన్నిసార్లు మధ్యగా మధ్యస్థంలోనే ఆగిపోవచ్చు. ఉదాహరణకు గడ్డి, గడ్డిని మేక తింటుంది, మేకని మానవుడు తింటుంటాడు. సో ఇక్కడ మీకు మూడు దశలోనే ఉంది. అంటే ఆహారపు గొలుసు చాలా వరకు నాలుగు స్థాయిలనే కలిగి ఉంటాయి. ఉత్పత్తిదారుల నుండి వినియోగదారులకు వెళ్ళే కొద్దీ జీవుల సంఖ్య తగ్గుతూ ఉంటుంది. శక్తికి మూలం సూర్యకాంతి అని చెప్పవచ్చు. ఒక జీవి నుండి మరొక జీవికి ఏ విధంగా శక్తి బదిలీ అవుతుందో ఆహారపు గొలుసు మనకు చూపుతుంది. అంటే మనకి ఈ ఆహారపు గొలుసులో మనకు చెప్పేది ఏంటంటే ప్రతి స్థాయి ప్రతి స్థాయిలో కూడా శక్తి ఎంత అనేది పై స్థాయికి చేరుతుందనే విషయం మనకు చెప్తుంది. ఈ బదిలీలో ఎక్కువ మొత్తంలో అంటే ఎనభై నుండి తొంభై శాతం శక్తి జీవుల నుండి శ్వాసక్రియలోను ఇతర క్రియల ద్వారా ఉత్పత్తి అయిన ఉష్ణం రూపంలో నష్టపోవడం జరుగుతుంది. అంటే ప్రతి స్థాయిలో కూడా మనకి ఎనభై నుండి తొంభై శాతం శక్తి అనేది ఆ జీవి శ్వాసక్రియ లేదా ఇతర జీవక్రియల ద్వారా ఉష్ణ రూపంలో పోతుంది. అంటే కేవలం ఒక తక్కువ మాత్రమే, అంటే పది నుండి ఇరవై శాతం వరకు మాత్రమే తర్వాత స్థాయికి అందివ్వడం జరుగుతుంది. ఆహారపు గొలుసులోని మూడు స్థాయిల తర్వాత శక్తి మాత్రమే ఉన్నత స్థాయి వినియోగదారులకు అందుబాటులో ఉంటుంది. అంటే మూడు స్థాయిలు దాటిన తర్వాతే ఉన్నత స్థాయికి అందుబాటులో ఉంటుందన్నమాట. జీవావరణంలో ఎన్నో ఆవరణ వ్యవస్థలు ఉన్నాయి. భూమధ్య రేఖకు ధృవాలకు మధ్య శీతోష్ణ స్థితుల వ్యత్యాసాలే భౌమ్యావరణ వ్యవస్థలను నిర్దేశిస్తాయి. అంటే భూమి మీద ఉండే వ్యవస్థ అనేది శీతోష్ణ స్థితితో నిర్దేశించబడుతుంది. అంటే శీతోష్ణ స్థితిలో వ్యత్యాసం ఉన్నట్లయితే అక్కడ మనకి మొత్తం వ్యవస్థ అంతా కూడా మారుతుంటుంది. అదేవిధంగా ఆఫ్రికాలో ఆఫ్రికాలో భూమధ్య రేఖకు దగ్గర ఉన్న కిలిమంజారో పర్వతాన్ని, మన దేశంలోని హిమాలయ పర్వతాన్ని అధిరోహించేటప్పుడు ఆవరణ వ్యవస్థల వ్యత్యాసాలు మనం గమనించవచ్చు. కిలిమంజారోలో చూస్తే మీకు ఉష్ణోగ్రత ఎక్కువగా కనిపిస్తుంది, ఇక్కడైతే మనకు ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. పర్వత పాదాలలో ఉండే వర్షపాత అడవులు, ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్లో మొదలైన పర్వత శిఖర ప్రాంతాలు నిరంతరం మంచు హిమపాతంతో అంతమవుతుంది. అంటే పర్వత పాదాల్లో ఉండే వర్షపాత అడవులు చూసుకున్నట్లయితే అయితే అక్కడ ఎప్పుడు వర్షపాతం ఉండదు. అదే పర్వతాల శిఖరాలు మనం చూసినట్లయితే నిత్యం మంచు హిమపాతంతో అంతమవుతుంది అనమాట. అంటే శీతోష్ణ స్థితి ప్రభావం చేసే వర్షపాతం, ఉష్ణోగ్రత, సూర్యరశ్మి మొదలైనవన్నీ ఆవరణ వ్యవస్థను నిర్ణయిస్తాయి. ఉదాహరణకు అధిక వర్షపాతం ఉన్న చోట అడవులు అధికంగా ఉంటాయి. కానీ ఆ అడవుల రకాన్ని నిర్ణయించేది ఉష్ణోగ్రత మరియు కాంతి. అదేవిధంగా అత్యల్ప వర్షపాతం ఉన్న ప్రాంతాలలో ఎడారులు ఉంటాయి. అంటే మనకి వర్షపాతం అనేది ఏమవుతుంది, అక్కడ ఉండేటటువంటి ప్రదేశాన్ని నిర్ణయించడం జరుగుతుంది. అంటే అధిక వర్షపాతం ఉందనుకోండి, చెట్లు పెరగడానికి మంచి అవకాశం ఉంటుంది, అడవులు అధికంగా అభివృద్ధి చెందుతాయి. అదే వర్షపాతం తగ్గిందనుకోండి, నేల అనేది ఏమవుతుంది, నెమ్మదిగా విడిపోయి ఇసుక దిబ్బలుగా మారుతుంది. ఫలితంగా మనకి ఎడారులుగా మారుతాయి అన్నమాట. ఆహారపు గొలుసు అనే పదాన్ని సూచించినట్లుగా జీవుల మధ్య ఆహార సంబంధాలు అత్యంత సరళంగా కానీ లేదా మార్పులకు లోను కాకుండా కానీ ఉండవు ఉండవు ఎందుకంటే ఎప్పుడు కూడా మార్పులు మారుతూనే ఉంటాయి. కీటకాహార పక్షులు ఎపిడ్స్తో పాటు మిడతలు, అక్షింత పురుగులు మరియు ఇతర రకాల కీటకాలను తింటాయి. అంటే కీటకాలను తినేటటువంటి పక్షులు తీసుకుంటే మీరు ఇక్కడ వరుస క్రమంలో ఎపిడ్స్ని తీసుకున్నారు, మిడతలను తీసుకున్నారు, అక్షింత పురుగులను తీసుకున్నారు, ఇవన్నింటినీ కూడా తింటాయి. మరోవైపు గ్రద్దలు, రాబందులు వివిధ రకాల పక్షులను మరియు చిన్న క్షీరదాలను ఆహారంగా తీసుకుంటాయి. అంటే ఈ ఎపిడ్స్ని తీసుకునే పక్షుల్ని, చిన్న స్థాయి పక్షుల్ని గ్రద్దలు, రాబందులు ఆహారంగా తీసుకుంటాయి. అందుచేతనే ఈ సందర్భంలో ఆహార జాలకం అనే పదాన్ని వాడడం సబబుగా ఉంటుంది. అంటే ఇక్కడ ఈ ఒక జీవికి ఉండేటటువంటి ఆహారపు గొలుసు అనేది ఇంకో జీవితో విభేదిస్తుంది, కానీ ఎక్కడో ఒక దగ్గర మొత్తం అన్నీ కూడా ఒక దగ్గర మీకు కలుసుకోవడం జరుగుతుంది. దాన్ని మనం అందుకే ఆహారపు గొలుసు అనకుండా ఆహార జాలకం అంటే సబబు అంటున్నాం. ఎందుకంటే ఇది పొడవైన అధిక సంఖ్యలో సాధ్యపడే ఆహార సంబంధాలు సూచించడమే కాకుండా మొత్తం సముదాయం ఒక సంక్లిష్టమైన అంతర్ సంబంధాలతో జరిగే ప్రయాణం అనే వాస్తవాన్ని ప్రతిబింబిస్తుంది. అంటే ఇది కేవలం ఒక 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 సంఖ్యలోనూ అధిక సంఖ్యలో సాధ్యపడే ఆహార సంబంధాలు సూచించడం కాదు, అసలు ఒక మొత్తం ఒక వర్గం ఉండేటటువంటి లేదా ఒక ఇంకా చెప్పాలంటే దాన్ని ఏమంటాం, ఒక నీచ్ అంటాం. ఒక నీచ్ అంటే ఏంటంటే ఒక ఆవరణ వ్యవస్థలో ఒక ఆవరణ వ్యవస్థలో ఉండేటటువంటి జీవుల మధ్యన ఉండేటటువంటి సముదాయం మధ్య ఉండేటటువంటి అంతర్ సంబంధం అని చెప్పొచ్చు. ఒక ఫర్ ఎగ్జాంపుల్ భూమధ్య రేఖ ప్రాంతంలో దట్టమైన అడవులు తీసుకున్నాం, అక్కడ మీకు ఏముంటాయి? సో శాకాహారులు ఉంటాయి, శాకాహారం తినేటటువంటి మాంసాహారులు ఉంటాయి, ఆ మాంసాహారాలను తినేటటువంటి ఉన్నత మాంసాహారులు కూడా ఉంటాయి. అంటే ఇక్కడ ఏమవుతుంది, అక్కడ ఒక అంటే ఇప్పుడు జింకను మనం తీసుకున్నాం అనుకోండి, జింకకు ఉండేటటువంటి ఆహారపు గొలుసు వేరు, మొక్కలు లేదా గడ్డి, దాని చైన్ క్లోజ్ అవుతుంది. కానీ పక్క నుండి ఇంకో జీవి జాతి ఏమవుతుంది, దీనిపైన ఆధారపడుతుంది. అంటే మొత్తం కూడా అంతర్ సంబంధాలతో జరిగే ప్రయాణము అని మనకు తెలుసుకోవాలి.
సూర్యుడి నుండి గ్రహింపబడిన శక్తి ఒక పోషక స్థాయి నుండి తరువాత పోషక స్థాయికి అందించబడుతూ ఆవరణ వ్యవస్థ అంతా ప్రసరిస్తుంది. ఆకులు రాలే అడవుల్లో నివసించే జీవుల మధ్య గల సంబంధాలను క్రింది పటంతో చూపుతుంది అంటూ మనకు ఒక పటం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆహారపు వలలోని జంతువులు ప్రత్యేక స్థానాలను ఆక్రమించుకొని ఉండడం పటంలో మనం చూడవచ్చు. ప్రతి జంతువు ఆహార జాలకంలో ఒక నిర్దిష్ట స్థానాన్ని కలిగి ఉంటుంది. అంటే ఆహారపు గొలుసులో తనకంటూ ఒక సర్కిల్ అయితే ఫామ్ చేసుకుంటుంది. దీనిని ఆ జంతువు యొక్క ఆహారపు జాలక ఆవాసము, సో ఆహారపు జాలక ఆవాసము లేదా నీచ్ నీచ్ అని పిలుస్తాం అన్నమాట. ఉదాహరణకి ఆకుల నుండి రసాలు పీల్చే ఎపిడ్స్ అనే కీటకాలు ఒక స్థానం ఉంటే, ఆకులను చిన్న చిన్న ముక్కలుగా చేసి లేదా కొరికే దవడలున్న గొంగళ పురుగు అనేది మరో స్థానంలో ఉంటుంది. అంటే దేనికదే ఒక ప్రత్యేకమైనటువంటి ఏముంటుంది, పోషణ విధానం అయితే ఉంటుంది. అంటే ఆహారపు గొలుసునైతే కలిగి ఉంటుంది. మొక్కల నుండి ఆహారాన్ని గ్రహించే జింక వంటి జంతువులు ఒక నిమ్న ఒక నిమ్నాన్ని కలిగి ఉన్నాయి. అంటే ఒక ఒక చిన్న తక్కువ స్థాయి ఆహారపు గొలుసును కలిగి ఉన్నాయి. ఈ జంతువులని ఆకులని తింటాయి. కానీ ఇవి పరిణామంలో మరియు ఆహారాన్ని గ్రహించే విధానంలో వ్యత్యాసాలు చూపుతాయి. అంటే ఇంతకుముందు చెప్పేటప్పుడు గొంగళ పురుగు అని చెప్పుకున్నాం, అదేవిధంగా చిన్న చిన్న ఎపిడ్స్ అని చెప్పుకున్నాం. నిజానికి ఇప్పుడు జింక కూడా ఏం చేస్తుంది, అదే ఆహారాన్ని ఆకులనే తింటుంది. కానీ దానికి దీనికి తేడా అయితే మనకి కనిపిస్తుంది. కావున నీచ్ అనే పదం ఆహార జాలకంలో జంతువు యొక్క ఆక్రమించిన సరైన స్థానాన్ని మరియు ఆహారాన్నే కాకుండా దాని జీవన విధానాన్ని తెలుపుతుంది. ఇది ముఖ్యమండి. ఒక నీచ్ అనేది, ఒక ఆవాసం అనేది ఒక మొక్క యొక్క, లేదా ఒక జీవి యొక్క, లేదా ఒక జంతువు యొక్క స్థానాన్ని సరైన స్థానంలో ఉంచుతూ దాన్ని మనకి వివరించే ప్రయత్నం చేస్తుంది. అంతేకాకుండా కేవలం తన ఆహారాన్నే కాదు, తన జీవన విధానాన్ని కూడా తెలియజేస్తుంది అనమాట. ఆవాసం అనేది జంతువు యొక్క నివాస స్థలమైనటువంటి నీచ్, దాని జీవన శైలి అంటే ఆ జీవి చేసే పనిని, సంచరించే ప్రదేశాలను, ఆహార పొందే విధానాన్ని మొదలైన వాటన్నిటినీ స్పష్టంగా వర్ణిస్తుంది. నీచ్ అనేది, నీచ్ అంటే ఇక్కడ ఏంటండి, ఆవాసం. ఒక పులి ఆవాసాన్ని చెప్పండి అంటే ఆ పులి యొక్క జీవన విధానాన్ని, అది తీసుకునే ఆహారాన్ని మొత్తాన్ని మనకు వర్ణించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక జీవావరణ పిరమిడ్లు అండి, చాలా ఇంపార్టెంట్ ఇది, మనం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆహారపు గొలుసు జీవుల మధ్య ఆహార సంబంధాన్ని వివరించినట్లుగానే జీవావరణ శాస్త్ర పిరమిడ్లు ఒక జీవి నుండి మరొక జీవికి శక్తి ప్రసరణను తెలియజేస్తుంది. కాబట్టి జీవావరణ పిరమిడ్ల యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఒక జీవస్థాయి నుండి ఇంకో జీవస్థాయికి శక్తి ప్రసరణను తెలియజేస్తుంది అనమాట. ఈజిప్ట్లోని పిరమిడ్ల గురించి మీరు వినే ఉంటారు. ఆహారపు గొలుసులోని జీవుల మధ్య సంబంధాన్ని చూపించడానికి లేదా వర్ణించడానికి ఆవరణ శాస్త్రవేత్తలు పిరమిడ్ అనే భావనను ఉపయోగిస్తారు. వివిధ పోషణ స్థాయిలు ఆవరణ వ్యవస్థ యొక్క నిర్మాణాన్ని పిరమిడ్ రూపంలో అంటే మీ అందరికీ చూశారు కదా, ఇలా అన్నమాట. ఇది ఎటువైపు చూసినా మనకు ట్రయాంగిల్లో కనిపించేటటువంటి ఒక నిర్మాణం ఈజిప్ట్లో ఉంటుంది. దీన్ని పిరమిడ్ అంటారు. రేఖాత్మకంగా చూపే చిత్రాన్ని జీవావరణ పిరమిడ్ అంటారు. అంటే పోషక స్థాయిలు ఏ విధంగా మనకి పై ఉన్నత స్థాయికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా అవి అభివృద్ధి చెందుతున్నాయా లేదా సంకోచిస్తున్నాయా, దీన్ని వివరించడానికి ఒక రేఖాచిత్రంతో ఉపయోగిస్తారు. దీన్ని పిరమిడ్ అంటాం. అసలు ఈ పిరమిడ్ అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించిన శాస్త్రవేత్త చార్లెస్ ఎల్టన్. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఇతను బ్రిటిష్ దేశస్థుడు. ఆవరణ శాస్త్ర పిరమిడ్ రేఖాచిత్రాన్ని ప్రప్రథమంగా ప్రవేశపెట్టాడు. అంటే పిరమిడ్ అనే భావాన్ని ఆవరణ శాస్త్రంలో తీసుకున్న మొదటి వ్యక్తి చార్లెస్ ఎల్టన్. ఇతను బ్రిటన్కి చెందిన వ్యక్తి. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో తీసుకొచ్చాడు. పిరమిడ్ పీఠ భాగంలో ఉత్పత్తిదారులు అంటే ప్రథమ పోషక స్థాయి, వాటిపై క్రమంగా ఇతర పోషక స్థాయిలు ప్రథమ, ద్వితీయ, తృతీయ వినియోగదారులు ఒకదానిపై ఒకటి చొప్పున పిరమిడ్ శిఖరం వరకు అమరి ఉంటాయి. ఇలా మనకి ఏమవుతుందంటే ప్రాథమికంలో ఉత్పత్తిదారులు, తర్వాత వాటిపైన వినియోగ వినియోగాన్ని వించు వాటిని వినియోగించుకునే ప్రథమ వినియోగదారులు, తర్వాత ద్వితీయ వినియోగదారులు, తర్వాత తృతీయ వినియోగదారులు. మనకి వాటి జనసంఖ్య ఆధారంగా కావచ్చు, జీవద్రవ్యరాశిని వినియోగం ఆధారంగా కావచ్చు, లేదా శక్తిని ఆధారంగా కావచ్చు. ఇలా మనం ఏం చేస్తే అది ఒక పిరమిడ్ని అయితే మనం సూచిస్తుంది అనమాట. మరి దీన్ని ఆవరణ శాస్త్ర పిరమిడ్లు ముఖ్యంగా మనకి ఎన్ని రకాలుగా ఉంటాయంటే మూడు రకాలుగా ఉంటాయి. అవి ఒకటి సంఖ్యా పిరమిడ్లు, రెండు జీవ ద్రవ్యరాశి పిరమిడ్లు, మూడు శక్తి పిరమిడ్లు. సో మీకు తెలుసా పిరమిడ్ నిర్మాణం ఎలా ఉంటుంది? జామితీయ ఆకృతిలో ఉంటుంది. బయట ఉపరితలాలు త్రిభుజాకారంలో ఉండి వాటి చివరల పైకొన కలుస్తాయి. అంటే పిరమిడ్ అడుగు భాగం త్రిముఖీయంగా లేదా చతుర్ముఖీయంగా లేదా బహుముఖీయ ఆకారంలో ఉంటుంది. అంటే కింద మీకు ఏ ఆకారమైన ఉండదు బేస్మెంట్ అనేది, కానీ చుట్టువైపులా మాత్రం మీకు త్రిభుజాలే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిరమిడ్ మనం ఇలా తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ చూడండి నేను చతుర్భుజం ఉండేటటువంటి పిరమిడ్ తీసుకున్నా. ఇక్కడ ప్రతి సైడ్ కూడా మీకు ఏమొస్తాయి? త్రిభుజాలే ఫామ్ అవుతాయి. బేస్మెంట్ మాత్రమే మీకు ఏ ఆకారమైనా ఉండొచ్చు, కానీ పైకి వెళ్ళేసరికి మాత్రం త్రిభుజాలన్నీ కలిసి ఒకే బిందువుని కలుసుకుంటాయి. చతురస్రాకార పిరమిడ్లలో చతురస్రాకారంగా ఉండి బయట ఉపరితలాలు మాత్రం త్రిభుజాకారంలో ఉంటాయి. అంటే కింద బేస్మెంట్ అనేది మీకు చతురస్రాకారంలో ఉన్న చుట్టువైపులా మీకు త్రిభుజాకారాలు ఉంటాయి. సాధారణంగా పిరమిడ్లు ఈ ఆకృతిలో ఉంటాయి, ఈ ఆకృతిలో ఉంటాయని చెప్పారు. ఇప్పుడు పిరమిడ్లలో రకాల గురించి ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా సంఖ్యా పిరమిడ్. జీవుల మధ్య ఆహార సంబంధం సంబంధాలపైన అధ్యయనం చేయడమే కాకుండా జీవశాస్త్రవేత్తలు పోషక స్థాయిలోని జీవుల సంఖ్యను పోల్చడంపై ఆసక్తి కనబరిచారు. ఒక ఆహారపు వలను ఉదాహరణకు తీసుకొని వాటి ప్రతి పోషక స్థాయిలో ఉన్న జీవుల సంఖ్యను పోల్చుతూ అంచనా వేద్దాం.
జీవుల సంఖ్యను పోల్చడంలో చాలా ఎక్కువ, ఎక్కువ, తక్కువ, అతి తక్కువ అనే పదాలను ఉపయోగించవలసి ఉంటుంది. అయితే ఉత్పత్తిదారులు అనేవి మనకి చాలా ఎక్కువ ఉంటే ప్రథమ వినియోగదారులు ఎక్కువగాను, అదేవిధంగా ద్వితీయ వినియోగదారులు తక్కువగాను, తృతీయ వినియోగదారులు అతి తక్కువగాను ఉండవచ్చు అనే పదాలు మనం వాడతాం అన్నమాట. అంటే ఆహారపు గొలుసులోని జీవుల సంఖ్యను పిరమిడ్ అనే రేఖాపటం ద్వారా చూపించవచ్చు. పిరమిడ్లోని ప్రతి భాగం ఆహారపు గొలుసులోని ప్రతి పోషక స్థాయిని గల జీవుల సంఖ్యను సూచిస్తుంది. కాబట్టి మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ పటంలో మీకు ఒక్కొక్క స్థాయిలో ఏమవుతుంది, వాటి యొక్క సంఖ్య అనేది మనం క్రమంగా పెరగ అంటే తగ్గడం మీరు చూస్తుంటారు. ప్రథమ వినియోగదారుల స్థాయి నుండి అతిపెద్ద మాంసాహారుల వరకు ఆహారపు గొలుసులో ప్రతి స్థాయిలోనూ సాధారణంగా జీవుల పరిమాణం పెరుగుతూ ఉంటుంది. అంటే జీవి యొక్క శరీరం పెరుగుతుంటుంది, కానీ వాటి సంఖ్య తగ్గుతూ ఉంటుంది. ఇది ఇంపార్టెంట్ అండి మీకు. జీవుల యొక్క శరీరం యొక్క స్థాయి పెరుగుతుంది తప్ప వాటి యొక్క సంఖ్య మాత్రం తగ్గుతూ ఉంటుంది. అడవిలో ఎపిడ్స్ చిన్నవిగా ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. ఎపిడ్స్ను ఆహారంగా గ్రహించే అక్షింత పురుగులు పరిమాణం పెద్దదిగా ఉంటుంది, సంఖ్య తక్కువగా ఉంటుంది. ఈ పురుగులను తినే కీటకాహారులైన గ్రద్దలు లేదా రాబందుల పరిమాణం అతి పెద్దగాను సంఖ్య అతి తక్కువగాను ఉంటుందన్నమాట. ఈ సంబంధాన్ని పిరమిడ్ రూపంలో స్పష్టంగా చూపించవచ్చు. సాధారణంగా అన్ని ఆవరణ వ్యవస్థలు సంఖ్యా పిరమిడ్ ఆకారంగా నిట్ట నిలువుగా ఉంటుంది. కొన్ని పరిస్థితులు అంటే ఒక చెట్టు ఉత్పత్తిదారు అయినప్పుడు లేదా ఏదైనా పోషక స్థాయిలో జీవుల సంఖ్య ఉత్పత్తిదారుల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు పిరమిడ్ నిర్మాణం మారుతుంది. పిరమిడ్ నిర్మాణం ఏ విధంగా ఉన్నా ఉత్పత్తిదారులు పీఠ భాగాన్ని ఆక్రమిస్తారు. అంటే ఇక్కడ మీకు ఉత్పత్తిదారుడు అనేది గడ్డి మొక్కలు తీసుకున్నాం కాబట్టి మీకు అలా అయింది. ఇప్పుడు ఏం చేస్తాం మనం, ఉత్పత్తిదారుడిగా ఒక మహావృక్షాన్ని తీసుకున్నాం అనుకుందాం. ఈ మహావృక్షం పైన ఎన్నో మనకి ఏముంటాయి చెప్పండి, మనం ఎంత మీరు లెక్క పెట్టినా కూడా ఏమవుతుంది, వినియోగదారుల సంఖ్య తక్కువగానే ఉంటుంది. ఇక తర్వాత వాటిని తినేవి చూసేటప్పుడు అంటే అంటే పిరమిడ్ బేస్మెంట్కి అలాగే శిఖరానికి వెళ్ళేటప్పుడు వాటి యొక్క ఆకారంలో చిన్న మార్పు అయితే రావచ్చు, కానీ వాటి పీఠ భాగం మాత్రం ఎప్పుడూ కూడా ఉత్పత్తిదారులే ఉంటాయి. ఇక రెండవది జీవద్రవ్యరాశి పిరమిడ్ అంటే ఏమిటి? అసలు జీవద్రవ్యరాశి అంటే ఏమిటి? కిరణజన్య సంయోగ క్రియలు సూర్యరశ్మి సహాయంతో కార్బన్ డయాక్సైడ్ స్థాపన ద్వారా ఏర్పడిన జీవ సంబంధ కర్బన పదార్థమే జీవద్రవ్యరాశి. అంటే కిరణజన్య సంయోగక్రియలో ఏర్పడినటువంటి పదార్థం. ఇది కిరణజన్య సంయోగక్రియలో సూర్యరశ్మి సహాయంతో కార్బన్ డయాక్సైడ్ స్థాపన ద్వారా ఏర్పడుతుంది. చెట్లు, గుల్మాలు, పంటలు, గడ్డి, శైవలాలు, నీటి మొక్కలు, వ్యవసాయ మరియు అటవీ సంబంధ అవక్షేపాలు, మొక్కలు, జంతువులు విసర్జితాలన్నీ జీవద్రవ్యరాశులే. శక్తిగా మార్చడానికి వీలైన వృక్ష జంతు సంబంధ పదార్థాన్నే మనం ఏమంటాం, జీవద్రవ్యరాశి అంటాం. బయోమాస్ అండి. బయోమాస్ అంటే ఏంటి? శక్తిగా మార్చడానికి ఉపయోగపడే వృక్ష జంతు సంబంధ పదార్థం అది ఏదైనా కావచ్చు, దాన్ని మనం జీవద్రవ్యరాశి అంటాము. జీవద్రవ్యరాశి శక్తి ఉత్పత్తి కోసం వినియోగిస్తే అది జీవశక్తిగా మారుతుంది. అంటే జీవద్రవ్యరాశిని ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ దానిని కానీ మీరు శక్తి ఉత్పత్తికి ఉపయోగించారనుకోండి, బయోమాస్ను కానీ మీరు శక్తి ఉపయోగి శక్తి ఉత్పత్తికి ఉపయోగిస్తే అప్పుడు ఆ విడుదలైనటువంటి ఫ్యూయల్ని మనం ఏమంటాం, బయోఫ్యూయల్, జీవశక్తి అంటాం అనమాట. ప్రతి పోషక స్థాయిలోనూ జీవద్రవ్యరాశి పరిమాణాన్ని, వివిధ పోషక స్థాయిలో ఉన్న రాశుల మధ్య గల సంబంధాన్ని తెలియజేస్తాయి. భౌమ్యావరణ వ్యవస్థలలో ఉత్పత్తిదారుల నుండి మాంసాహారుల వరకు జీవద్రవ్యరాశి క్రమంగా తగ్గుతూ ఉంటుంది. అందువలన జీవద్రవ్యరాశి పిరమిడ్ నిర్మాణం నిటారుగా ఉంటుంది. జలావరణ వ్యవస్థలో ఉత్పత్తిదారుల జీవద్రవ్యరాశి ఇతర పోషక స్థాయిలో ఉన్న జీవద్రవ్యరాశుల కంటే చాలా తక్కువగా ఉంటుంది. అంటే అదే మనం సముద్రంలోకి వెళ్ళి చూసామనుకోండి, అంటే ఇక్కడ ప్రతిసారి మనకు చెప్పేది ఏంటంటే భౌమ్యావరణ వ్యవస్థలో ఉత్పత్తిదారుల నుండి మాంసాహారుల వరకు, అంటే భూమి మీద ఉండేటప్పుడు ఉత్పత్తిదారులకి మాంసాహారులకు జీవద్రవ్యరాశి క్రమంగా తగ్గుతూ ఉంటుంది. అందువల్ల జీవద్రవ్యరాశి పిరమిడ్ ఎప్పుడు కూడా నిటారుగా ఉంటుంది. అంటే ఇక్కడ మనకేమవుతుంది, ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఒక వంద కోళ్ళు ఉన్నాయనుకోండి. ఆ వంద కోళ్ళను తినేటటువంటి ఒక నక్కను తీసుకుందాం. ఆ వంద కోళ్ళ బరువు మీకు ఏమొస్తుంది, ఒక టూ హండ్రెడ్ కేజెస్ వస్తుంది. కానీ ఆ కోళ్ళను తిన్న నక్క ఏమవుతుంది చెప్పండి, ఒక ట్వంటీ కేజెస్ వస్తుంది అంతే. దీనివల్ల మీకు ఏమైంది, ఇక్కడ జీవద్రవ్యరాశి అనేది తగ్గడం జరిగింది. అంటే మళ్ళీ పిరమిడ్ మీకు ఏమొస్తుంది, నిటారుగా వస్తుందన్నమాట. అంటే ఇది భూ భౌమ్యావరణానికి వర్తిస్తుంది. ఇక జలావరణం చూస్తే ఉత్పత్తిదారులు జీవద్రవ్యరాశి ఇతర పోషక స్థాయిలో ఉండే జీవద్రవ్యరాశి కంటే కాస్త తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే అక్కడ జలావరణంలో ఉత్పత్తిదారుల సంఖ్య తక్కువగా ఉంటుంది. మరి ఎప్పుడూ శేషాభిముఖంగా పిరమిడ్లు ఎందుకు ఉంటాయి? ఉదాహరణకు జలావరణ వ్యవస్థలో ఉత్పత్తిదారులైనటువంటి నీటిలో తేలే మొక్కలు జీవద్రవ్యరాశి, వీటిని ఆహారంగా తీసుకునే క్రస్టేషియన్స్ మరియు శాకాహార చేపలు జీవద్రవ్యరాశి కన్నా చాలా తక్కువ. అంటే ఇక్కడ ఉత్పత్తిదారుల యొక్క సంఖ్య తక్కువ, అంటే ద్రవ్యరాశి తక్కువగా ఉంటుంది. కానీ వాటిని వినియోగించుకునే ప్రాథమిక వినియోగదారులు అంటే చిన్న చిన్న చేపలు కానివ్వండి, క్రస్టేషియన్లు కానీ వాటి యొక్క ద్రవ్యరాశి ఎక్కువగా ఉంటుంది. అలాగే చిన్న చేపలు తినే పెద్ద చేపలు, మాంసాహార చేపలు జీవద్రవ్యరాశి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక్కొక్క లెవెల్ పెరిగేసరికి అక్కడ మనకి ఇంక్రీజ్ అవ్వచ్చు. అందువల్ల ఈ ఈ విధమైన పిరమిడ్ తలక్రిందులుగా ఉంటుంది. ఇక్కడ ఇంపార్టెంట్ మీకు, జీవద్రవ్యరాశి పిరమిడ్ అంటే నిటారుగా ఉంటే జలావరణంలో ఉండేటటువంటి జీవద్రవ్యరాశి పిరమిడ్ తలక్రిందులుగా ఉంటుంది. ఆహారపు గొలుసులోని ఒక పోషక స్థాయి నుండి తర్వాత పోషక స్థాయికి పది నుండి ఇరవై శాతం వరకు జీవద్రవ్యరాశి బదిలీ అవుతుంది. మీకు ఇంతకుముందే చెప్పుకున్నాం. సాధారణంగా మనకు ఉండేటటువంటి ఆహారపు గొలుసులో ఒక స్థాయి నుండి మరో స్థాయికి జీవ పదార్థం అనేది బదిలీ అయ్యేటప్పుడు ఎనభై నుండి తొంభై వరకు ఆక్సీకరణం అంటే శ్వాసక్రియ ద్వారా శరీర ఉష్ణోగ్రత ద్వారా విడుదలైపోతుంది. ఇక తర్వాత స్థాయికి నిల్వ ఉండేది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిష్ తీసుకున్నాం. ఆ ఫిష్ అనేది ఒక హండ్రెడ్ గ్రామ్స్ న్యూట్రియంట్స్ని తీసుకుంది అనుకుందాం. అంటే ఎయిటీ టు నైంటీ గ్రామ్స్ అనేది మొత్తం విడుదలైపోయిన తర్వాత ఒక టెన్ గ్రామ్స్ మాత్రమే తన బాడీ గ్రోత్కు ఉపయోగపడుతుంది. ఈ టెన్ ఆర్ ట్వంటీ పర్సెంట్ అనేది ఏదైతే ఉందో జీవద్రవ్యరాశి బదిలీ అంటే శరీరంలో ఉండేటటువంటి తర్వాత నిర్మాణ అభివృద్ధిలోకి సహాయం చేస్తాయి. ఈ నిర్మాణం అభివృద్ధి ఏదైతే జరిగిందో, శరీరం పెరిగిందో, ఈ శరీరం పెరుగుదల అనేది తర్వాత వినియోగదారులకు ఉపయోగపడుతుంది. సంఖ్యా పిరమిడ్ తిరగ తిప్పినట్లయితే జీవద్రవ్యరాశి పిరమిడ్ ఏర్పడుతుంది. అంటే సంఖ్యా పిరమిడ్ని మనం తీసుకొని దీన్ని ఉల్టా చేసామనుకోండి, దీన్ని రివర్స్లో వేసామనుకోండి, అప్పుడు మీకు ఏమవుతుంది, సముద్ర జీవులకు సంబంధించినటువంటి జీవద్రవ్యరాశి పిరమిడ్ ఏర్పడుతుంది. అంటే పోషక స్థాయిల మధ్య గల ఆహార సంబంధాలను అర్థం చేసుకోవడానికి సులభమవుతుంది. ఎపిడ్ల జనాభా గడ్డిపై ఆధారపడి ఉత్పత్తి చేసే జీవద్రవ్యరాశిని సూచిస్తుంది. అక్షింత పురుగుల జీవద్రవ్యరాశికి ఇది ఆధారమవుతుంది. ఇదే విధంగా ఒక జీవద్రవ్యరాశి ఆహారపు గొలుసు చివరి వరకు కొనసాగుతుంది. అంటే ఆవరణ వ్యవస్థలో జీవద్రవ్యరాశి ఒక పోషక స్థాయి నుండి తరువాత పోషక స్థాయికి ఆహారం అవుతుందానికి ఆహారం అవుతుందని మనం క్లుప్తంగా చెప్పవచ్చు. అంటే ఒక స్థాయి నుండి తర్వాత స్థాయికి ఇది మనకేమవుతుంది, సహకరించేటట్లుగా ఉపయోగపడుతుంది. ఇక తర్వాత మీకు తెలుసా అంటూ మనకు ఒక అంశం అయితే ఇవ్వడం జరిగింది. దీని గురించి మనం తర్వాత వీడియోలో చర్చించుకుందాం. ఈ వీడియో పైన విశ్లేషణ పైన మీ సలహాల సూచనలు తెలియపరచండి. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ మీ స్నేహితులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.